నమస్కారం, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ చిప్పాడ శేషగిరిరావు. నా యొక్క రాజకీయ ప్రస్థానం అనేది పదమూడవ వార్డ్ పెద్ద వీధి పెద్దలు మరియు పెద్ద వీధి యూత్ సహాయ సహకారాలతో ఎస్కోట మేజర్ పంచాయతీకి ఇండిపెండెంట్ వార్డు మెంబర్గా రాజకీయ అరంగేటం అనేది పెద్ద వీధి యువత ద్వారా నేను చేయడం జరిగింది. సో నేను వాళ్ళందరికీ కూడా రుణపడి ఉంటాను. ఇప్పుడైతే కనుక నేను ఏదైతే ఇండిపెండెంట్గా గెలిచానో, గెలిచిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అటు వార్డుకి ఊరికి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటూ నా దగ్గరికి వచ్చే ప్రతి సమస్యని కూడా అధికారుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. నేను చేసిన కార్యక్రమాల్లో మీరు చూస్తే కనుక ఫస్ట్ ఫస్ట్ మన శానిటేషన్ వర్కర్స్ ధర్నా చేస్తే వాళ్ళకి సంఘీభావం తెలపడం జరిగింది. అలాగే అంగన్వాడీ వర్కర్స్ కూడా ధర్నా చేస్తే వాళ్ళకి సంఘీభావం తెలపడం జరిగింది. అలాగే చెరువుల పరిరక్షణలో కూడా ప్రధాన భాగస్వామ్యం వహించాను. అలాగే ఇంకా స్థానిక ఊర్లో ఒక ఆర్డీఓ గారు రైతుల సమస్యల కోసం వచ్చినప్పుడు, భూములు కోల్పోతున్న వాళ్ళు వస్తున్నప్పుడు కూడా వారికి కూడా చెప్పడం జరిగింది, మేడం వీరికి నష్టపరిహారం పెంచేలాగా ఉండాలని చెప్పేసి మేడంకి చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే నా గురించి ఆల్రెడీ పంచాయతీలో ఉన్న ఇరవై వార్డు మెంబర్స్కి కూడా వాళ్ళతో నేను జర్నీ చేస్తున్నాను. సో నేను ఈ యొక్క వీడియో ద్వారా వాళ్ళు కూడా మనవి చేస్తున్నాను, దయచేసి నా తోటి వార్డు మెంబర్లకు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. నేను రానున్న ఎమ్మెల్యే ఎలక్షన్కి, మేలో జరగబోయే ఎలక్షన్స్కి నేను ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. మీరు నా వర్క్ స్టైల్ చూశారు, దయచేసి మీరు కూడా నాకు మీ యొక్క ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ గడిచిన డెబ్బై ఏడు సంవత్సరాల్లో డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఈ రోజు వరకు కూడా మన శృంగవరపు కోట నుంచి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి కూడా తయారవ్వకపోవడం చాలా బాధాకరం. సో కావున నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అలాగే ఏదైతే ఒక చరిత్ర అనేది ఉందో, ఎస్కోట్ ఒక చరిత్ర ఉందో, అది మీరు తెలుసుకోవాలి. అప్పట్లో టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆంధ్ర కేసరి, ఆయన ఎస్కోట్ నుంచి యునానమస్గా ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా అయ్యారు. కావున ఇప్పుడు ఎవరైతే ఉన్న పెద్దల యూత్ అందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి మీ యొక్క చేతుల ద్వారా అమూల్యమైన ఓటు వేసి నన్ను ఇండిపెండెంట్గా గెలిపించి మన ఎస్కోట్ చరిత్ర తీసుకొచ్చి అభివృద్ధిలో రాజీ పడకుండా పనిచేసేలాగా నేను ఉంటాను, మీకు మాటిస్తున్నాను. డాక్టర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా మనకి ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా సరే మనం అనేవాళ్ళమే రాజ్యాధికారం చేపడితేనే నిజంగా ఆయన రాసిన రాజ్యాంగానికి సఫలీకృతం అవుతుంది. కావున దయచేసి మీ అందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నాకు ఐదు మండలాలు సమానం. లాస్ట్ టైం మీరు I news చూస్తే కనుక ఐదు మండలాన్ని కోట్ చేస్తూ నేను చెప్పాను తప్పించి ఏ ఒక్క మండలం ఎక్కువ తక్కువ అని చెప్పలేదు. ఇది అందరూ గమనించగలరు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నేను సోమవారం ఇరవై రెండో తేదీన నామినేషన్ వేస్తున్నాను. దయచేసి ఐదు మండలాలు ఉన్న పెద్దలు, యూత్ అందరూ కూడా నన్ను సహకరిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.